శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ makar sankranti పర్వదిన శుభాకాంక్షలు. makar sankranti సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే జన్మజన్మల దరిద్రాలు తొలగిపోతాయో, గ్రహదోషాలన్నీ తొలగిపోతాయో, అలాగే makar sankranti రోజు పూజ ఎలా చేస్తే ఐశ్వర్యం కలుగుతుందో, అష్టదరిద్రాలు పోగొట్టుకోవటానికి makar sankranti రోజు ఇవ్వవలసిన దానాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పద్నాలుగో తేదీ makar sankranti పర్వదినం. makar sankranti రోజు స్నానం చేసేటప్పుడు అందరూ కూడా స్నానం చేయటానికి ముందు నల్ల నువ్వుల పిండి తీసుకొని ఆ నల్ల నువ్వుల పిండి శరీరానికి రాసుకొని ఆ తర్వాత స్నానం చేయాలి. నల్ల నువ్వుల పిండి కొద్దిగా శరీరానికి రాసుకొని స్నానం చేసి, స్నానం పూర్తి కాగానే కాసిని తెల్ల నువ్వులు కొద్దిగా పంచదార పాలల్లో కలిపి ఆ పాలు తాగాలి. ఈ పని తప్పకుండా చేయండి. ఏ ఇంట్లో అయితే makar sankranti రోజు నల్ల నువ్వుల పిండి శరీరానికి రాసుకొని స్నానం చేసి స్నానం పూర్తి కాగానే తెల్ల నువ్వులు పంచదార పాలల్లో కలిపి తాగుతారో ఆ ఇంట్లో సభ్యులకి సంవత్సరం మొత్తం గ్రహదోషాలుండవు. ప్రత్యేకంగా శని భగవానుడు అనుకూలిస్తాడు. కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా సంవత్సరం మొత్తం లభిస్తుంది. సంవత్సరం అంతా విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది. విఘ్నాలు పనుల్లో ఉండవు. అలాగే makar sankranti రోజు పూజ ఎలా చేయాలంటే, శివుడికి makar sankranti రోజు ప్రత్యేకంగా పూజ చేస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది. makar sankranti రోజు ఇంట్లో శివలింగం ఉన్నవాళ్ళు లేదా శివుడి చిత్రపటం ఉన్నవాళ్ళు నువ్వుల నూనె దీపం శివుడి దగ్గర వెలిగించండి. శివలింగం ఉన్న వాళ్ళైతే makar sankranti రోజు ఆవు నెయ్యితో శివుడికి అభిషేకం చేయండి. దీన్ని దధిమంతన వ్రతం అంటారు. ఏ ఇంట్లో అయితే makar sankranti రోజు శివలింగానికి ఆవు నెయ్యితో అభిషేకం జరుగుతుందో ఆ ఇంట్లో సభ్యులందరికీ సంవత్సరం మొత్తం శివానుగ్రహం వల్ల ధనలాభం కలుగుతుంది. అలాగే శివుడికి శ్వేతాక్షతలంటే చాలా ఇష్టం, అంటే తడి బియ్యం అంటే చాలా ఇష్టం. కాబట్టి బియ్యం కొద్దిగా తీసుకొని నీళ్ళలో తడిపి ఆ తడి బియ్యం శివలింగం మీద లేదా శివుడి చిత్రపటం మీద వేస్తూ శ్రీం శివాయ నమః అని మనసులో స్మరించుకోండి. దీనివల్ల ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇలా శివుడికి పూజ చేయాలి. విష్ణుమూర్తిని పూజించే వాళ్ళైతే పద్మ పుష్పం తప్పకుండా విష్ణువు దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. makar sankranti రోజు సమర్పించాల్సిన నైవేద్యం ఆవు పాలతో చేసిన పొంగలి. ఆవు పాలతో చేసిన పొంగలి పూజలో నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా సభ్యులందరూ స్వీకరిస్తే శివుడు, విష్ణుమూర్తి, సూర్యుడి అనుగ్రహం సంవత్సరం మొత్తం కలుగుతుంది. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే makar sankranti రోజు ఆహారంలో రెండు పదార్థాలు తప్పకుండా తినాలి. అవేంటంటే నువ్వులు, బెల్లం.
నువ్వులు బెల్లం కలిపి ఆహారంగా స్వీకరిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గుమ్మడికాయ makar sankranti రోజు ఆహారంలో స్వీకరించినా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, సమస్త శుభాలు కలుగుతాయి. కాబట్టి sankranti రోజు అందరూ తప్పకుండా నువ్వులు బెల్లం తినండి, గుమ్మడికాయ ఆహారంలో తినండి. అలాగే makar sankranti రోజు అష్టదరిద్రాలు పోగొట్టుకోవటానికి, అష్టైశ్వర్యాలు కలగటానికి కొన్ని ప్రత్యేకమైన దానాలు ఇవ్వాలి. సహజంగా అందరూ sankranti రోజు ధాన్యము, దుప్పట్లు, గొడుగు, పాదరక్షలు ఇలా రకరకాలైనటువంటి దానాలు ఇస్తారు. అయితే ధనలాభం కలగాలంటే మాత్రం sankranti రోజు పెరుగు తప్పకుండా దానం ఇవ్వాలి. ఆవు పెరుగు కానీ గేదె పెరుగు కానీ పెరుగు sankranti రోజు దానమిస్తే విశేషంగా సంవత్సరం మొత్తం ధనలాభం కలుగుతుంది, అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుందని మహాభారతం ద్రోణ పర్వంలో చెప్పారు. కాబట్టి అందరూ కూడా కుదిరితే పంతులు గారికి, పంతులు గారు అందుబాటులో లేకపోతే ఎవరో ఒకళ్ళకి పెరుగు ప్యాకెట్ makar sankranti రోజు దానం ఇవ్వండి. మీరు సంవత్సరం మొత్తం ఏదో ఒక విధంగా అనేక మార్గాల్లో ధనాదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే వృత్తిపరంగా రాణించాలంటే makar sankranti రోజు గుమ్మడికాయ దానం ఇవ్వాలి. మామూలు గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ రెండుంటాయి. బూడిద గుమ్మడికాయ దిష్టి పోవటానికి ఇంటి ముందు కడతారు. మామూలు గుమ్మడికాయని కళ్యాణభూషిణి గుమ్మడికాయ అంటారు. ఈ కళ్యాణభూషిణి గుమ్మడికాయ, మామూలు గుమ్మడికాయని sankranti రోజు పంతులు గారికి, బ్రాహ్మణుడికి దానం ఇస్తే చాలా మంచిది. దానివల్ల ఏం జరుగుతుందంటే భూమి మొత్తం విష్ణుమూర్తికి దానం చేసిన ఫలితం కలుగుతుంది. సంవత్సరం మొత్తం విద్యలో, ఉద్యోగంలో, వ్యాపారంలో తిరుగులేని విధంగా రాణించవచ్చు. కాబట్టి పెరుగు దానం, గుమ్మడికాయ దానం తప్పకుండా చేయండి. ఆకాశంలో గాలిపటాలు ఎగరవేస్తే సూర్యనారాయణమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. makar sankranti సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. సంవత్సరం మొత్తం సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. గుర్రం బొమ్మ ఇంట్లో ఏ దిక్కులో ఉంటే ఎలాంటి విశేషమైన ప్రయోజనం కలుగుతుందో, ఐశ్వర్య ప్రాప్తి కోసం, ధనలాభం కోసం గుర్రం బొమ్మని ఇంట్లో ఏ దిక్కులో ఉంచుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో గుర్రం బొమ్మకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. గుర్రము అంటే అర్థం ఏంటంటే హయగ్రీవ రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు అని అర్థం. ఏ ఇంట్లో అయితే గుర్రం బొమ్మ ఉంటుందో లేదా గుర్రం ఫోటో ఉంటుందో ఆ ఇంట్లో హయగ్రీవుడి అనుగ్రహం ఉంటుంది. హయగ్రీవుడి అనుగ్రహం వల్ల సర్వ సంపదలు కలుగుతాయి, అఖండ ధనలాభం కలుగుతుంది. విద్యార్థులు విద్యారంగంలో తిరుగులేని విజయాలను సాధిస్తారు. అందుకే ఋగ్వేదంలో కూడా దధిక్రావణ్ అనే పేరు కలిగిన సూక్తం ఉంది. ఆ సూక్తం ఏం చెప్తుందంటే గుర్రం అనేది సమస్త సంపదలకు సంకేతం అని ఆ సూక్తం మనకు తెలియజేస్తుంది.
అందుకే ఎవరైనా సరే గుర్రం బొమ్మ ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. గుర్రాల పెయింటింగ్ ఇంట్లో హాల్లో ఉంటే చాలా మంచిది. అఖండ ధనలాభం కలగాలంటే గుర్రాల పెయింటింగ్ అనేది మీ ఇంట్లో హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. అయితే గుర్రాలు ఉన్నటువంటి పెయింటింగ్ కానీ ఫోటో కానీ ఇంట్లో ఉన్నప్పుడు ఆ గుర్రాలు బయటికి వెళ్తున్నట్లుగా ఉండకూడదు, ఇంటి లోపలికి వస్తున్నట్లుగా ఉండాలి. అంటే గుర్రం మొహం అనేది మీ మెయిన్ ఎంట్రన్స్ వైపు చూడకూడదు. మీరు గుర్రం పెయింటింగ్ లేదా గుర్రాల పెయింటింగ్, గుర్రం ఫోటో పెట్టుకున్నప్పుడు ఆ ఫోటోలో గుర్రాల మొహం మొత్తం కూడా ఎంట్రన్స్ వైపు చూస్తూ ఉంటే అవి బయటికి వెళ్ళిపోతున్నట్లుగా అర్థం చేసుకోవాలి. అలా ఉండకూడదు. గుర్రాలు వేరే దిక్కు వైపు చూస్తున్నట్లుగా ఉండాలి. అంటే మెయిన్ ఎంట్రన్స్ వైపు చూస్తూ బయటికి వెళ్ళిపోతున్నట్లుగా మాత్రం ఉండకూడదు. ఇంటి లోపలికి వస్తున్నట్లుగా పెయింటింగ్స్ ఉండాలి. అలాంటి గుర్రం పెయింటింగ్స్ మీ ఇంట్లో హాల్లో ఏర్పాటు చేసుకుంటే అఖండ ధనలాభం కలుగుతుంది, హయగ్రీవుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే గుర్రం బొమ్మలు ఉంటాయి. ఆ గుర్రం బొమ్మలు కానీ గుర్రం ఫోటోలు కానీ ఒక్కొక్క దిక్కులో ఇంట్లో ఉంచితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. ప్రధానంగా ఇంట్లో ఎక్కడైనా సరే ఏ రూమ్లో అయినా దక్షిణ దిక్కులో గుర్రం ఫోటో కానీ గుర్రం పెయింటింగ్ కానీ ఉన్నట్లయితే ఇంట్లో ఆడవాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆడవాళ్ళకి ఫేమ్ వస్తుంది, సౌభాగ్యం వస్తుంది, ఆడవాళ్ళకి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి స్త్రీలకు అఖండ ధనలాభం కలగాలంటే గుర్రం పెయింటింగ్ ఇంట్లో దక్షిణ దిక్కులో ఉండాలి. అలా కాకుండా ఇంట్లో గుర్రం పెయింటింగ్ కానీ గుర్రం ఫోటో కానీ ఏ రూమ్లో అయినా నైరుతి దిక్కులో ఉన్నట్లయితే ఉద్యోగస్తులకి ప్రమోషన్లు తొందరగా వస్తాయి. ఇంక్రిమెంట్ రావాలి, ప్రమోషన్ రావాలి అని భావించే వాళ్ళు ఇంట్లో నైరుతి దిక్కులో గుర్రం ఫోటో కానీ గుర్రం పెయింటింగ్ లేదా గుర్రం పోస్టర్ ఏర్పాటు చేసుకోండి. అలాగే ఇంట్లో ఈశాన్య దిక్కులో కనుక గుర్రం పెయింటింగ్ కానీ గుర్రం ఫోటో కానీ ఉన్నట్లయితే ఇంట్లో పిల్లలకి స్కాలర్షిప్లు వచ్చి బాగా చదువుతారు. అంటే మీరు అసలు డబ్బులు కట్టాల్సిన అవసరం లేకుండా మీ పిల్లలకి బ్రహ్మాండంగా స్కాలర్షిప్లు వచ్చి స్కాలర్షిప్ల మీదే బ్రహ్మాండంగా చదువుకోవాలంటే డబ్బులు బాగా కలిసి వచ్చి విద్యార్థులకి అఖండ ధనలాభము విద్యాలాభము కలగాలంటే ఆ విధంగా గుర్రం పెయింటింగు లేదా గుర్రం ఫోటో అనేది ఇంట్లో ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోవాలి. గుర్రం ఫోటో లేదా గుర్రం పెయింటింగు లేదా గుర్రం విగ్రహం ఇంట్లో వాయువ్యం మూల ఉంటే వ్యాపార వృద్ధి బాగా జరుగుతుంది. బిజినెస్లో సక్సెస్ అవ్వాలంటే మాత్రం గుర్రం పెయింటింగు లేదా గుర్రం బొమ్మ ఇంట్లో వాయువ్యంలో ఉండేలాగా చూసుకోవాలి. ఒక్కొక్క దిక్కులో గుర్రం బొమ్మ ఉంటే ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు.